కౌరవ సైన్యంలో ప్రముఖులంతా కలిసి కుట్ర చేశారు. దుర్యోధన, కర్ణ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్య, దుశ్శాసన చుట్టూ చేరి చుట్టుముట్టి కత్తులతో పొడిచి పొడిచి అభిమన్యుణ్ణి చంపారు. యుద్ధ నియమాలనన్నీ ఉల్లంఘించి అభిమన్యుణ్ణి ఎదిరించలేక పారిపోయిన వారే మూకుమ్మడిగా దాడి చేసి వెన్నుపోటు పొడిచి కుట్ర చేసి అతణ్ణి చంపారు. అందుకు తగ్గట్టే వారందరికీ అలాంటి చావే వచ్చింది. అప్పటికి సూర్యుడు అస్తమించాడు. అరివీర భయంకరంగా యుద్ధం చేసి వేల మంది సైన్యాన్ని సంహరించిన abhimanyu అమరవీరుడయ్యాడు. తండ్రిని మించిన వీరుడిగా ఖ్యాతి పొందాడు. ప్రపంచ ప్రసిద్ధ వీరుల్లో abhimanyu ఒకరిగా నిలిచాడు. కాని అభిమన్యుని అమానుషంగా అధర్మంగా వధించారు. ధర్మరాజుకి ఈ విషయం తెలిసి దుఃఖం పొంగుకొచ్చింది. సైంధవుడే లేకపోతే కురుక్షేత్ర యుద్ధాన్ని 13వ రోజే abhimanyu ముగించేసేవాడు. అప్పటికి abhimanyu మరణ వార్త కృష్ణార్జునులకు తెలియదు. అలా కురుక్షేత్ర యుద్ధంలో కీలకమైన 13వ రోజు ముగిసింది.